హలో, నేను CS Rao. ఐబీఎం, మైక్రోసాఫ్ట్ దీంట్లో జాబ్ వస్తే ఎగిరి గంతేస్తారు మన స్టూడెంట్స్, యూత్. అలాంటిది ఇప్పుడు ఐబీఎం, మైక్రోసాఫ్ట్ లాంటి మల్టీనేషనల్ కంపెనీలు ఉన్న పళంగా వేల మందిని తీసేస్తూ ఉన్నాయి. తాజాగా ఐబీఎం 8,000 మందిని తీసేసింది IT ఎంప్లాయీస్ని. గత వారం మైక్రోసాఫ్ట్ 6,000 మందిని తీసేసింది. అంతకుముందు గూగుల్ తీసేసింది, అమెజాన్ తీసేసింది. ఇట్లా మల్టీనేషనల్ కంపెనీల పేర్లు చెప్పుకుంటూ పోతే పేరున్నటువంటి కంపెనీలు ఇన్ఫోసిస్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, ఐబీఎం కానీ, గూగుల్ కానీ, అమెజాన్ కానీ, ఏ కంపెనీని తీసుకున్నా కానీ ఉద్యోగులను తొలగిస్తూనే ఉన్నాయి. మరి ఈ తొలగింపులు కంటిన్యూ అవుతాయంటే ఇంకా మరింత ఉధృతి అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు ఐబీఎం తీసేసినటువంటి 80,000 మందిని, సారీ 8,000 మంది ఉద్యోగుల్ని పరిస్థితిని కనుక చూస్తే అర్థమవుతుంది. వాళ్ళు రకరకాల సోషల్ మీడియా వేదిక చేసుకొని ఇన్స్టాగ్రామ్ కానీ, ట్విట్టర్ కానీ వీటిని బేస్ చేసుకొని వాళ్ళ వాళ్ళ బాధల్ని షేర్ చేస్తూ ఉన్నారు IT employees. కారణం ఏంటంటే వాళ్ళు హై శాలరీడ్ పీపుల్, ఎక్కువ మేనేజరికల్ లెవెల్లోనే ఈ తొలగింపులు ఉంటున్నాయి. అంటే అబోవ్ మిడ్ లెవెల్లోనే ఈ తొలగింపులు ఉంటున్నాయి అనేది ఇప్పుడు ఈ కంపెనీలు చెప్తూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక పెద్ద మార్పుని తీసుకురాబోతుంది, ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుని తీసుకురాబోతుంది. దీంట్లో నిలబడినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఉంటాయి, మిగతా వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఎలన్ మస్క్ కానీ, లేదా జూకర్బర్గ్ కానీ, లేదా గూగుల్ CEO కానీ, సత్యనాదెళ్ల కానీ, వీళ్ళు చెప్పేది ఏంది? సుందర్ పిచ్చి కానీ, సత్యనాదెళ్ల కానీ, ఎలన్ మస్క్ కానీ, జూకర్బర్గ్ కానీ, లేదా ఇతర కంపెనీల సీఈఓలు కానీ చెప్పేది ఏంటంటే కేవలం రాబోయేటువంటి 18 నెలల్లో దాదాపుగా 40 నుంచి 50% మంది ఉద్యోగులు ఉపాధిని కోల్పోయే అవకాశం ఉంది, ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా అని చెప్పి చెప్తూ ఉన్నారు. వాళ్ళు అంచనా వేస్తూ ఉన్నారు. దాని ప్రభావం ఇప్పుడు స్టార్ట్ అయింది ఆల్రెడీ. వాళ్ళు 18 నెలల తర్వాత ఏం జరుగుతుంది అనేది చెప్తున్నారు IT రంగం గురించి. IT రంగం గురించి చెప్తూ దాదాపుగా 40 నుంచి 50% మంది ఉద్యోగులు ఉద్యోగాలను కోల్పోయేటువంటి అవకాశం ఉంది, రోడ్డును పడే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. అది ఒకే రోజు జరగదు కదా, 18 నెలల తర్వాత ఒకే రోజు అందరిని ఇంటికి వెళ్ళమనరు. అందుకే ఇప్పటి నుంచే మల్టీనేషనల్ కంపెనీలు వాళ్ళని సాగనంపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కూడా అబోవ్ మిడ్ లెవెల్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్. దీని ప్రభావం ఎవరి మీద పడుతుంది ఎక్కువగా?
IT రంగంలో అంటే అబోవ్ మిడ్ లెవెల్ అంటే ఆల్మోస్ట్ ప్యాకేజీ 1 crore touch అయినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. 50 లక్షలు దాటినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. 50 lakhs దాటినటువంటి వాళ్ళు అబోవ్ మిడ్ లెవెల్ వాళ్ళు. సో 50 lakhs దాటినటువంటి వాళ్ళని స్క్రూటినీ చేసుకుంటూ వస్తున్నారు కంపెనీలు. ప్రైవేట్ కంపెనీలు ఎప్పుడు కూడా వాళ్ళకి ఆదాయాలు తగ్గినప్పుడు ఏం చేస్తూ ఉంటాయి? ఖర్చులు తగ్గించుకుంటూ ఉంటాయి. ఇమీడియట్గా ఖర్చులు తగ్గించుకుంటారు ఆదాయాలు తగ్గినప్పుడు. ఆదాయాలు ఎందుకు తగ్గాయంటే ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి ఆర్థిక మాంద్యం, అలాగే యుద్ధాలకు సంబంధించినటువంటి సమయం, రష్యాకి, ఉక్రెయిన్కి, హమాస్కి, ఇజ్రాయెల్కి, పాకిస్తాన్కి, ఇండియాకి, ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా ఒక అనిశ్చిత వాతావరణం నెలకొన్నటువంటి క్రమంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి కంప్లీట్గా మార్చబోతుంది IT రంగాన్ని. ఈ మారుతున్నటువంటి క్రమంలో ట్రాన్స్మిషన్ పీరియడ్ అంటారు. ఈ ట్రాన్స్మిషన్ పీరియడ్లో చాలా మార్పులు వస్తాయి. ఆ మార్పులకు అనుగుణంగా ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నారు. బట్ ఆ ట్రైనింగ్లో అప్ టు మార్క్ లేనటువంటి వాళ్ళని ఈ మధ్యకాలంలో టీసీఎస్ కూడా తీసేసింది, అలాగే ఇన్ఫోసిస్ తీసేసింది, అనేక మందిని తీసేస్తూ ఉంది. ఇప్పటికి కూడా ఆఫర్ లెటర్ ఇస్తున్నారు. ఆఫర్ లెటర్ ఇచ్చిన తర్వాత ట్రైనింగ్ పిలుస్తున్నారు. ట్రైనింగ్ పిలిచిన తర్వాత 100కి 20% మందిని తీసుకుని 20 మందిని తీసేసుకొని మిగతా వాళ్ళని ఇంటికి పంపించేస్తున్నారు. పోనీ ఆ 20 మందికి ఏమన్నా మంచి శాలరీస్ ఇస్తున్నారంటే 7 లక్షలు 8 లక్షలు ఇయర్ ప్యాకేజీ ఇస్తున్నారు. ఇది IT రంగానికి సంబంధించినటువంటి సినారియో. మరి IT రంగం డిస్టర్బ్ అవుతున్నటువంటి ప్రస్తుత రోజుల్లో దాని రిలేటెడ్ రంగాల పరిస్థితి ఏంటి అని అంటే అవి మందగమంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది, అవి కుప్పకూలే అవకాశం ఉంది. ప్రధానంగా IT రంగం మీద డిపెండ్ అయినటువంటి రంగం ఏంటంటే రియల్ ఎస్టేట్. ఈ రియల్ ఎస్టేట్లో కూడా అప్గ్రేడ్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు చాలామంది. ఎవరు? వినియోగదారులు, కస్టమర్స్. అప్గ్రేడ్ అవుతున్నటువంటి వాళ్ళు అంటే సపోజ్ ఒక అపార్ట్మెంట్లో ఉంటారు, వాళ్ళు గేటెడ్ కమ్యూనిటీకి అప్డేట్ అవుతారు. ఆ గేటెడ్ కమ్యూనిటీ నుంచి హై రైజ్కి వాళ్ళు అప్డేట్ అవుతారు. ఆ గేటెడ్ కమ్యూనిటీ మళ్ళీ వీళ్ళు విల్లాస్కి అప్డేట్ అయ్యేటువంటి వాళ్ళు ఉంటారు. సో విల్లాస్కి అప్డేట్ అయ్యేటువంటి వాళ్ళు, హై రైజెస్కి అప్డేట్ అయ్యేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా అబోవ్ 50 lakhs salary ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు. వీళ్ళకి ఇప్పుడు మిన్ను విరిగి మీద పడినట్టు అన్ని కంపెనీలు లేఆఫ్స్ ప్రకటిస్తూ ఉన్నాయి, పోటీ పడి లేఆఫ్స్ ప్రకటిస్తున్నాయి. ఒకే రోజు 8,000 మందిని ఐబీఎం తీసేసింది అంటే చిన్న విషయం కాదు. అలాగే మైక్రోసాఫ్ట్ 6,000 మందిని తీసేసింది అంటే చిన్న విషయం కాదు. ఒకే ఒక కంపెనీ క్యాప్జెమినీ మాత్రమే ఇంక్రిమెంట్లు వేయటంతో పాటు ఫ్రెష్ రిక్రూట్మెంట్ 20,000 మందిని ఫ్రెష్ రిక్రూట్మెంట్కి వాళ్ళు అనౌన్స్ చేశారు. ఇది ఒక గుడ్ న్యూస్ యాక్చువల్గా క్యాప్జెమినీకి సంబంధించి. అలాగే యాక్సెంచరు కూడా గత 2 రోజుల క్రితం ఒక ప్రకటన చేసింది.
వాళ్ళు ప్రమోషన్స్కి దాదాపు 40% మంది ఎంప్లాయీస్కి ప్రమోషన్స్తో పాటు ఇంక్రిమెంట్స్ కూడా ఇవ్వడానికి యాక్సెంచర్ ప్రయత్నం చేస్తూ ఉంది. సో యాక్సెంచర్, క్యాప్జెమినీ ఈ రెండు తప్ప మిగతా కంపెనీలు ఏవి కూడా ఈ టైప్ ఆఫ్ ఆఫర్స్ని ప్రకటించలేదు. టెక్ మహీంద్రా తీసుకోండి, టీసీఎస్ తీసుకోండి, లేదా విప్రో తీసుకోండి, లేదా మైక్రోసాఫ్ట్ తీసుకోండి, ఇన్ఫోసిస్ తీసుకోండి, ఏది తీసుకున్నా, ఏ కంపెనీ తీసుకున్నా కానీ అన్నీ లే ఆఫ్లు ప్రకటిస్తూ ఉన్నాయి. టాప్ మోస్ట్ కంపెనీలు అన్నీ కూడా గూగుల్తో సహా. అసలు గూగుల్ అయితే రాబోయేటువంటి రోజుల్లో మొత్తం కోడింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయించుకుంటాం అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఐబీఎం 8,000 మందిని తీసేసింది అని అంటే ఇది కేవలం ఇనీషియల్గా జరిగినటువంటి ఒక పరిణామం. రాబోయేటువంటి రోజుల్లో 18 మంత్స్లో ఇంకా చాలా మార్పులు వస్తాయని చెప్పి అంటున్నారు. నిజంగానే ఆ జూకర్బర్గ్ చెప్పినట్టు కనుక రాబోయే 18 నెలల్లో 40 నుంచి 50% మంది ఎంప్లాయీస్ని కనుక తీసేస్తే దాని ప్రభావం రియల్ ఎస్టేట్ మీద పడే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ ఇప్పటికే కుప్పకూలిపోయింది హైదరాబాద్లో. ఇంకా మరింత దారుణమైనటువంటి పతనానికి దారి తీయవచ్చు అని చెప్పేసి ఆర్థిక రంగ నిపుణులు భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడానికి ఎవరు ధైర్యం చేయట్లా. కొద్ది గొప్ప డబ్బు ఉంటే కనుక ఏ గోల్డ్ కొనుక్కోవడం ఏదో చేస్తున్నారు. రియల్ ఎస్టేట్లో పెట్టడానికి ఎవరు ఇష్టపడట్లేదు. హై రైజెస్ కల్చర్ పెరిగింది. ఆ హై రైజెస్ కల్చర్ని అందుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అబోవ్ మిడ్ లెవెల్ సాఫ్ట్వేర్ ఉద్యోగులు, వాళ్ళకి ఇప్పుడు బిక్కు బిక్కుమంటూ ఉండేటువంటి పరిస్థితి, రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి. ఏ రోజు రోడ్డు మీద పడతారో కూడా తెలియదు. ఈవీఎంలని, ఈఎంఐల్ని బేస్ చేసుకుని వాళ్ళు ఇల్లు కొనుక్కుంటున్నారు. ఈ ఈఎంఐల్ని బేస్ చేసుకుని ఇల్లు కొనుక్కున్నటువంటి వాళ్ళు ఒక్కసారిగా ఇప్పుడు హై రైజెస్ పైనుంచి కింద పడేటువంటి అవకాశాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఐబీఎం తీసుకున్న నిర్ణయాన్ని మనం బేస్ చేసుకుని కనుక చూస్తే కనుక ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ రంగానికి సంబంధించినటువంటి పరిస్థితులు బాగున్నాయి అని అంటే ఏది బాగలేదు. అత్యంత దారుణంగా ఏదైనా ఉందంటే IT రంగమే. IT రంగం అత్యంత దారుణంగా ఉంది. ఎప్పుడు ఎవరికి ఉద్యోగం పోదో తెలియదు. అమెరికాలో పరిస్థితి దారుణంగా ఉంది, ప్రపంచవ్యాప్తంగా అలాంటి పరిస్థితి ఉంది. ఇండియా పరిస్థితి మరింత దారుణంగా ఉంది. IT రంగం ఎప్పుడైనా సరే రాబోయే 18 నెలల్లో కుప్పకూలిపోయేటువంటి అవకాశం ఉంది. ఆ రోజున రియల్ ఎస్టేట్ రంగం పతనావస్థకు చేరేటువంటి అవకాశం ఉందని చెప్పి ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. అలాగే దేశ ఆర్థిక వ్యవస్థ కూడా ఇబ్బందిగా పరిణమించే అవకాశం ఉంది. ఎందుకంటే జీడిపిలో ఎక్కువ భాగం IT రంగానికి సంబంధించిన షేర్ ఉంది. ఆ IT రంగమే బాగలేనప్పుడు జీడిపి తగ్గేటువంటి అవకాశం ఉంది, గ్రోత్ రేట్ కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి IT రంగాన్ని కాపాడుకోవాలంటే ప్రభుత్వాలు ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేయాలి. లే ఆఫ్లు ప్రకటిస్తున్నటువంటి కంపెనీలను పిలిచి మాట్లాడాలి. వాళ్ళకి ఇస్తున్నటువంటి రాయితీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కట్ చేయాలి. కారణం ఏంటంటే ఒప్పందాల్లోనే కరెంటుకు సంబంధించిన రాయితీలు, నీళ్ళకు సంబంధించిన రాయితీలు, భూములకు సంబంధించిన రాయితీలు, ఇలా రకరకాల రాయితీలతోటి వాళ్ళని ప్రోత్సహించారు ఇండస్ట్రీస్ని అప్పట్లో IT కంపెనీలను ఆహ్వానిస్తూ. వాటన్నిటిని రద్దు చేస్తే తప్ప ఈ లే ఆఫ్ల యొక్క ఒరవడి తగ్గదు. ఈ లే ఆఫ్లు ఇదే విధంగా కంటిన్యూ అయితే మాత్రం IT రంగం ఖచ్చితంగా కుప్పకూలుతుంది. అనేక మంది రోడ్డును పడతారు. యువత ఇప్పటికే చాలామంది రోడ్డును పడ్డారు. రాబోయేటువంటి రోజుల్లో మరింత మంది రోడ్డును పడేటువంటి అవకాశం లేకపోలేదు. దీని ప్రభావం రియల్ ఎస్టేట్ మీద పడుతుంది. రియల్ ఎస్టేట్ ఒక్కసారి పతనావస్థకి వెళ్ళిపోతే అప్పుడు రాబోయేటువంటి పరిణామం ఏంటి అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాన్ని మీరు ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.